ఏపీలో వైసీపీ సానుభూతి పరులు, కార్యకర్తలే టార్గెట్ గా జరుగుతున్న హింసాకాండపై నిన్న ఢిల్లీలో ధర్నా చేపట్టారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు తనయుడు మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడుతూ ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, దీనిపై ప్రధాని మోదీకి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. దాడులు, దౌర్జన్యాలతో పాలన సాగుతోందని, బాధితులపైనే కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో రూల్ ఆఫ్ లా లేదని, లోకేష్ రెడ్ బుక్ పెట్టుకుని తనకు నచ్చని వారిపైన కక్ష సాధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్ బుక్ లో పేర్లు ఉన్నాయంటూ రాజకీయ నేతలు అధికారులను వేధిస్తున్నారన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 30 మందికి పైగా వైసీపీ కార్యకర్తలను చంపేశారని, వందల ఇళ్లను ధ్వంసం చేశారని మండిపడ్డారు. పంటలు ధ్వంసం చేస్తున్నారు. ఏపీలో పరిణామాలను గమనిస్తే ప్రజాస్వామ్యంలో ఉన్నామా అన్న సందేహం కలుగుతోందన్నారు. ఏపీలో పరిస్థితులను ప్రధానికి, రాష్ట్రపతికి వివరించేందుకు ఢిల్లీకి వచ్చామని తెలిపారు జగన్.